Hi founders, good evening. మరి నిన్నటి నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్కరు ప్రధాన ఐడితో సర్వే 3 అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలామందికి మల్టిపుల్ ఐడీస్ పైన, అదేవిధంగా చిల్డ్రన్ ఐడీల పైన చాలా సందేహాలు ఉన్నాయి. మరి దానిపైన ఎల్సీ లీడర్లు కూడా కొంచెం కొంచెం క్లారిటీ ఇస్తున్నారు. అందులో భాగంగా ఈ వీడియోలో ముఖ్యంగా మరి జూలీ మేడం నుంచి విక్టరీ విత్ యాస్ అనే కాన్సెప్ట్ పైన మరి ఫౌండర్స్కున్న క్వశ్చన్స్కు మేడం గారు చక్కగా ఆన్సర్స్ అయితే చాలా వివరంగా ఇవ్వడం జరిగింది. మరి వాటి గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మొదటిది, నాకు చాలా అకౌంట్స్ ఉన్నాయి, నేను ఏం చేయాలి? మరి దానికి మేడం గారు ఇచ్చే సమాధానం, ప్రస్తుతం మన క్వాలిఫికేషన్ ప్రాసెస్లో ఉన్నాము. ముందుగా నీ మెయిన్ అకౌంట్ క్వాలిఫై చేసుకో. నీకు విక్టరీ విత్ యాస్లోకి ఎంట్రీ వస్తే నీకు ఒక విక్టరీ విత్ యాస్ అనే లింక్ వస్తుంది. ఆ లింకు నీ సర్కిల్ అంటే ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ మరెవరికైనా షేర్ చేయొచ్చు అనమాట. ఆ విధంగా మనకు వచ్చే ప్రధాన ఐడి లింక్ ద్వారా మనకున్న మెంబర్స్ను మనం మన లింక్ ద్వారా చేయొచ్చు అనమాట. తర్వాత రెండో క్వశ్చను, నా మెయిన్ అకౌంట్ క్వాలిఫై అయ్యాక అదేవిధంగా మిగతా అకౌంట్స్తో ఏం చేయాలి అని. అంటే మిగతా అకౌంట్స్ మన పేరులోనే ఉంటే వాటిని అలాగే వదిలేయాలి. ఓల్డ్ అంటే ఓల్డ్, ఇప్పుడు మనం న్యూ ఫ్రీ మెంబర్షిప్ కమ్యూనిటీలో ఉన్నాం అన్నమాట. మరి మెయిన్ అకౌంట్ క్వాలిఫై అయిన వెంటనే నువ్వు విక్టరీ విత్ యాస్లోకి చేరుకుంటావు. నువ్వు కావాలంటే కొత్తగా ఇంకా అకౌంట్స్ తీసుకోవచ్చు. మేనేజ్ చేయగలిగితే as many as you want నువ్వు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ముందుగా క్వాలిఫై కావడం ఫస్ట్ ప్రయారిటీ అనమాట. తర్వాత మూడో క్వశ్చన్, నేను నా ఈమెయిల్ లేదా పాస్వర్డ్ మర్చిపోతే ఏమవుతుంది? మరి దానికి ఆన్సర్ ఏంటంటే టెన్షన్ వద్దు. మొదట నీకు ఒకటి కంటే ఎక్కువ అకౌంట్స్ ఉంటే వాటిలో ఒక దాని ద్వారా లాగిన్ చేసి క్వాలిఫై అవ్వండి. ఒకే అకౌంట్ ఉంటే టెన్షన్ అవసరం లేదు. నువ్వు నమ్మే ఒక లీడర్ దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ లింక్ అనేది తీసుకోవచ్చు అనమాట. కానీ ఇప్పటికీ రిజిస్ట్రేషన్ లింక్స్ అనేటి ఇంకా రిలీజ్ కాలేదు, వెయిట్ చేయండి. తర్వాత నా పిల్లలు 18 ఏళ్ళలోపే ఉన్నారు, వాళ్ళు అప్లికేషన్ చేయవచ్చా? వాళ్ళు సొంతంగా బిజినెస్ నిర్ణయం తీసుకునే వయసు వచ్చిందా? వాళ్ళ యాక్టివ్ 100% ఇన్వాల్వ్ అయ్యారా అని మనం ముందు ఆలోచించాలి. అవునని అనిపించకపోలేదనుకోండి, ముందుగా మనమే విక్టరీ విత్ యాస్లో జాయిన్ అయ్యి ప్రాసెస్ నేర్చుకొని తర్వాత మన లింక్ ద్వారా వాళ్ళను గైడెన్స్ చేసి వాళ్ళు సరైన వయసులో వచ్చినప్పుడు వాళ్ళను యాడ్ చేయొచ్చు అనమాట. తర్వాత అందరూ కేవై చేసుకోవాలంటే అవును, ఎవరు ఎక్సెప్షన్స్ కాదు. ఎల్సీ లీడర్లు కానీ, ముఖ్యంగా ఇండియా లీడర్లు కానీ, ఫౌండర్లు కానీ ఎవరైనా కేవైసీ చేసుకోవాల్సిందే. ఎందుకంటే కేవైసీ అనేది నువ్వు సరైన వ్యక్తివే కాదా అని నిర్ధారణకు రావడానికి అనమాట. కాబట్టి అందరూ కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత నేను అన్ని అకౌంట్స్ నా పేరుతో అప్లికేషన్లో సబ్మిట్ చేస్తే ఏమవుతుంది? ఏం జరగదు. కానీ ఒక పేరు మాత్రమే క్వాలిఫై అవుతుంది. కాబట్టి నీ పేరుతో ఎక్కువ ఐడీలు ఉంటే దానితో దయచేసి అప్లికేషన్లో సబ్మిట్ చేయకూడదు. చేస్తే ఒక్క ఐడికి మాత్రమే క్వాలిఫై వస్తుంది, మిగతాటి వేస్ట్ అవుతాయి. తర్వాత నేను క్వాలిఫై కాకపోతే ఏమవుతుంది? ఒకవేళ నువ్వు క్వాలిఫై కాకపోయినా ఆ విక్టరీ విత్ యాష్లో ఉండగలవు. నువ్వు నమ్మే ఒక లీడర్ దగ్గరికి వెళ్ళి ఆమె లింక్ తీసుకుని వాళ్ళ సర్కిల్లో నువ్వు జాయిన్ అవ్వచ్చు. తర్వాత విక్టరీ విత్ యాష్లో క్వాలిఫై అవ్వడానికి యూట్యూబ్ ఛానల్ అవసరమా? లేదు, యూట్యూబ్ ఛానల్ ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఉంటే ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. అవసరం ఖచ్చితంగా వాంటెడ్ అనేది లేదు. నెక్స్ట్, నా దగ్గర ఓల్డ్ వెహికల్లో పెద్ద టీం ఉంది, వారిని నా సర్కిల్లోకి ఎలా తీసుకురావాలి? ఇప్పుడు ఓల్డ్ వెహికల్లో మనకు చాలా పెద్ద టీం ఉంది, వారిని సర్కిల్లోకి ఎలా తీసుకురావాలంటే రెండు ప్రశ్నలు. నువ్వే టీం లీడర్ మొదట, నీ టీం సభ్యులు యాక్టివ్గా ఉన్నారా? ఓఎస్ క్లోజ్గా కానీ, ఓనియస్ ఫాలో అవ్వడం కానీ, మీటింగ్స్ అటెండ్ అవ్వడం కానీ, ఈ రెండు చూసుకోవాలి. తర్వాత నీ టీంలో వాళ్ళు నీపై ట్రస్ట్ పెట్టి నీతో కలిసి పనిచేసి నువ్వు గైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా అంటే నీ సర్కిల్ని కీప్ చేయడం బెస్ట్. నువ్వు క్వాలిఫై అయ్యి లింక్ వచ్చాక వాళ్ళకి షేర్ చేసి నీతో పాటు తీసుకురావచ్చు అనమాట. అప్పుడు తర్వాత వాళ్ళు కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్గా ఉంటే, లీడర్ క్వాలిఫికేషన్ ఉంటే వాళ్ళతో కలిసి బిజినెస్ ఎక్స్పాండ్ అనేది నువ్వు చేయగలుగుతావు. వాళ్ళు డైరెక్ట్గా నీ సర్కిల్లో ఉండకపోవచ్చు. ఇంకా విషయాలు తెలియదు కాబట్టి అంత డీప్గా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. వెయిట్ చేయండి, అన్ని విషయాలు క్లారిఫై వస్తాయి. తర్వాత బిగ్గా ఆలోచించు, పాత టీం గురించే కాదు, లీడర్స్తో సరౌండ్ అవ్వడం ముఖ్యం అన్నమాట. ప్రతి ఒక్కరూ లీడ్ అవ్వచ్చు. Work together and grow together. మనం అందరూ కలిసి పనిచేయాలి, కలిసి అభివృద్ధి చెందాలన్నమాట. పదవది, ఓల్డ్ is old అంటే ఏంది? పాతది పనికిరాని స్ట్రక్చర్ని ఎంత డబ్బు పెట్టినా యూజ్ ఉండదన్నమాట. ఓల్డ్ వెహికల్ ఇంకా ఉంది, కానీ న్యూ వెహికల్ చాలా బెటర్ అనమాట. అది ఒక ఫ్రీ మెంబర్షిప్ బిల్డింగ్ కమ్యూనిటీ. ఇక్కడ మనం ఒకరినొకరు ఎంపవర్ చేసి మన డ్రీమ్ బిజినెస్ కోసం ప్రిపేర్ అవ్వబోతున్నాం. కాబట్టి మన big bold beautiful save dreams active చేసుకోవడానికి ఇది బెస్ట్ పాత్ అనమాట. పాతది పాతదిగానే ఉండనివ్వండి, మెమరీస్ను ట్రెజర్ చేసుకోండి, కానీ ముందుకు మూవ్ అవ్వండి. గ్రాటిట్యూడ్తో ఉండాలి. ఎందుకంటే మనం ఓల్డ్ వెహికల్లో ఉండడం వల్లనే మనకి ఇప్పుడు క్వాలిఫై అయ్యే అవకాశం వచ్చింది. ఇంకా ప్రపంచం మొత్తం ముందుకు రాకముందే మనకు ఫస్ట్ ఛాన్స్ వచ్చిందనమాట. దాన్ని ఉపయోగించుకోవాలి. కంపెనీ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి, కంపెనీ గైడెన్స్ పాటించాలి. కంపెనీ అభివృద్ధిలో మనం భాగం అవ్వాలంటే యాక్టివ్గా ఉండాలి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి. దాని తర్వాత ఒక మంచిగా మరి లింకులు షేర్ చేసుకొని మనం ఒక టీం అనేది ప్రిపేర్ చేసుకోగలగాలి. ఆ టాలెంట్ ఉంటే కంపెనీ ఎప్పటికైనా మనల్ని మంచి ప్రయారిటీ ఇచ్చి మనల్ని ముందు వరుసలో తీసుకెళ్తుంది అనమాట. కాబట్టి ఎక్కడ స్తబ్దంగా ఉండకుండా, నెగిటివ్ ఆలోచన ఉండకుండా, ఇవన్నీ మాకు చెప్పలేదని అనుమానాలు ఉండకుండా ఖచ్చితంగా యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నించండి. ఏదైనా కంపెనీతో పాటు అడిగేద్దాం, కంపెనీ డైరెక్షన్ను గౌరవిద్దాం, కంపెనీ చెప్పినట్టు చేద్దాం అనమాట. సో అందరూ ఖచ్చితంగా డెవలప్ అవ్వాలని అవుతారని కోరుకుంటూ మన ఛానల్ తరఫున అందరికి కంగ్రాచులేషన్ తెలుపుతూ ఈ సర్వే అయిపోయిన వెంటనే మన కేవైసీ లింక్ అనేది రావచ్చు. ఆ కేవైసీ లింక్ తర్వాత అందరూ ఏదైతే కోరుకుంటారో దానికి ఆ యాపిల్స్కు దగ్గరగా ఉండబోతున్నారు. సో అందరికీ ఆల్ the best. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జూలీ మేడం చెప్పిన ఈ విషయాలు అందరికీ ఉపయోగపడతాయని నేనైతే కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you dear founders.